ఏంటక్క అంత కంగారు పడుతున్నావు?
నెక్స్ట్ బతుకమ్మ వస్తుంది కదా, పట్టు చీర కోసము ఇలా షాపింగ్ వెళ్తున్నాను. బోలెడు షాపులు తిరిగి మంచి పట్టు చీర తెచ్చుకోవాలి.
అయ్యో పిచ్చి, బోల్డ్ అన్ని షాపులు తిరగాల్సిన పనే లేదు. All India Weavers and Manufacturers వాళ్ళు బిగ్గెస్ట్ ఎగ్జిబిషన్ పెడుతున్నారు.
అవునా, ఏమేమి ఉంటాయి అక్కడ?
ఈ సేల్లో మనకి కంచి, మంగళగిరి, గద్వాల్, వెంకటగిరి, బనారసి, కలకత్తా, జైపూర్, party wear, designer wear saris అన్నీ కూడా ఉంటాయి. వీవింగ్ లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్న సారీస్ అన్ని డైరెక్ట్ గా వీవర్స్ నుంచి, ఫ్యాక్టరీ నుండి తెచ్చి ఈ సేల్ పెడుతున్నారు. ప్రతి సారీ మీద 40% నుండి అప్ టు 80% వరకు డిస్కౌంట్స్ కూడా వస్తున్నాయి. అంటే 1000 రూపీస్ సారీ 200 కి, 2000 సారీ 500 కి, 5000 సారీ 1500 కి, 10,000 ఉన్న సారీ జస్ట్ 2000 టు 3000 కి వచ్చేస్తాయి. ఈ సెప్టెంబర్ 19th, 2021 రోజు మన జేఎన్టీయూ మెట్రో స్టేషన్ దగ్గరలో ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జునలో ఈ All India Weavers Association exhibition జరుగుతుంది. అంతేకాకుండా మన ఖమ్మంలో ఈ సెప్టెంబర్ 20, 21 రోజు డోరపల్లి ఫంక్షన్ హాల్లో కూడా ఈ ఎగ్జిబిషన్ జరుగుతుంది. సో డైరెక్ట్ వీవర్స్ ప్రైస్ కే మనకి పట్టు సారీస్ వస్తున్నాయి. డెఫినెట్ గా వీడియోని సేవ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి షేర్ చేసి వచ్చేయండి. Thank you and bye bye.